ఆ భజన రూపంలో, ఆ మంత్ర రూపంలో మనకి అందించారు. దాన్ని హాయిగా చక్కగా పాడుకోవాలి. సర్వోపనిషదో గావో దోగ్ధ గోపాలనందన, అన్ని ఉపనిషత్తుల్ని భగవద్గీత రూపంలో ఇచ్చారా లేదా? మరి ఆ భగవద్గీతలో ఏదో ఒక శ్లోకాన్ని పట్టుకో, ఆ రోజు అర్థం చూసుకో. సత్సంగం ఇది చాలా అవసరం. ఎవరితో సత్సంగం? ఎవరు లేరండి ఈరోజు సత్సంగం చేశారా, ఎవరు రాలేదండి అని. నువ్వు ఉన్నావుగా, నువ్వు ఉన్నావుగా, నువ్వు లేవా, నువ్వు ఉన్నావుగా, మరి నేనొక్కడే సత్సంగం. నీతో నువ్వే చేసేదే సత్సంగం, అది అసలైన సత్సంగం. నీతో నువ్వే చేయాలి. ఆత్మనాత్మానం అభిసంవివేశయతి, నీతో నువ్వే, ఇంకెవరు కావాలి నీకు కదా. ఒక భజన తీసుకో, నువ్వే పాడుకో, కాగడహారతి నువ్వే చేసుకో, ఫ్యామిలీ అందరూ కలిసి బాగుంటుంది, పిల్లలందరూ కలవటానికి బాగుంటుంది కదా. వైబ్రేషన్.